మిత్రుడు, మా నాయకుడు కొత్త జయపాల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా మిత్రమండలి తరపు నుంచి, కరీంనగర్ ప్రజల తరపు నుంచి జయపాల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు బతుకమ్మ, దసరా, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ విజయదశమి నుంచి మా నాయకుడు జయపాల్ రెడ్డి గారికి అన్ని విజయాలే చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారికి ఎటువంటి పదవి లేకున్నా, ఎటువంటి రాజకీయ పదవి లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేద విద్యార్థులకు విద్యాపరంగా, అనారోగ్య పాలైన వారికి ఆరోగ్యం బాగు గురించి కానీ అన్ని రకాల పదవులు, ఎటువంటి పదవులు లేకున్నా అన్ని రకాల సేవలు చేస్తున్నారు. వారికి ఈ విజయదశమి నుంచి మంచి రాజకీయ పదవి రావాలని ఆకాంక్షిస్తూ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరియు వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
మైత్రి గ్రూప్ చైర్మన్ జయపాల్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మన మిత్రమండలి సభ్యులందరికీ నమస్కారం. జయపాల్ రెడ్డి అన్నగారు గత 20 సంవత్సరాల నుండి రాజకీయాల్లో వండుకుంటూ వివిధ కార్యక్రమాలు చేపడుతూ, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ తనదైన శైలిలో ఎంతోమంది పేదవారికి, పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అన్ని విధాల సహాయక సహకారాలు అందించినారు, చాలా సేవలు చేసినారు. భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ రాజకీయంగా ఎదగాలని, ఉన్నత పదవులు ఆశించాలని, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా గత 20 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవలు ఏదైతున్నాయో ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో పేద ప్రజలకు, పేద విద్యార్థులకు కానీ ఉమ్మడి జిల్లా ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తారని, తన ఆరోగ్యం, ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. దువ్వంతుల లక్ష్మారెడ్డి.